చిన్న చిన్న బుడ్డి బుడ్డి పాపలందరికీ హ్యాపీ ChildrensDay. భారతదేశంలో ప్రతి సంవత్సరం నవంబర్ 14న జాతీయ బాలల దినోత్సవాన్ని జరుపుకుంటారు. దేశ ప్రథమ ప్రధాని పండిత్ జవహర్ లాల్ నెహ్రూ జన్మదిన సందర్భంగా పిల్లల పట్ల ఆయనకున్న ప్రేమ, వారి హక్కులు మరియు సంక్షేమంపై అవగాహన పెంచడానికి ఈ రోజును ప్రత్యేకంగా బాలల దినోత్సవాన్ని జరుపుకుంటారు. పిల్లలు నెహ్రూని చాచా నెహ్రూ అని ప్రేమగా పిలుచుకుంటారు. పిల్లలే దేశ భవిష్యత్తు అని బలంగా నమ్మేవారు. ఆయన జయంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా వివిధ విద్యా ప్రేరణ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ప్రతి పాఠశాలలో పిల్లలు నెహ్రూ వేషధారణల దుస్తులు ధరించి ప్రత్యేక ప్రదర్శనలు ఇస్తూ ఆకట్టుకుంటారు. ఈ సందర్భంగా నెహ్రూ బోధనలు వారసత్వాన్ని గుర్తు చేస్తుంటాయి. అలాగే ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తారు. చాచాజీ పుట్టినరోజు పిల్లలకు పండుగ రోజు. నేడు బాలల దినోత్సవం. ప్రతి నవంబర్ 14 వచ్చిందంటే చాలు పిల్లలకి పండగ రోజు. దేశవ్యాప్తంగా నవంబర్ 14న చిల్డ్రెన్స్ డేని ఘనంగా నిర్వహిస్తారు. చాచాజీ మన దేశం కోసం ఎన్నో సేవలు అందించి ఎన్నో త్యాగాలను చేశారు. నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుంటారు. మరొకసారి MeeTV తరపున చిన్న చిన్న బుడ్డి బుడ్డి పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు.